Nizamabad नगरीमध्ये आपण मोठ्या उत्साहात साजरी करत असताना आलेल्या सर्व पाहुण्यांचं, उपस्थित सर्व समाज, आपण या ठिकाणी आपला अमूल्य वेळाचा खर्च करून या ठिकाणी आला त्याबद्दल स्वागतम सुस्वागतम. या ठिकाणी आलेल्या सर्व प्रमुख पाहुण्यांचा जयंती मंडळाच्या वतीनं हार्दिक स्वागत, हार्दिक स्वागत. या ठिकाणी सर्वजण उपस्थित झालात, विनंतीला मान
सांगा मला आधी आधी अण्णाभाऊ.
बोला, पुरा बोला.
लोकशाहीर अण्णाभाऊ साठे यांचं जीवन परिचय आपले जिल्हाध्यक्ष गंगाधर गायकवाड यांना विनंती करतो की आपण या ठिकाणी.
అందరికీ జై లవ్జీ, జై అన్న. నా నిజామాబాద్ బంధువులందరికీ, మా కుల సంఘాలు కానీ మాకు సపోర్ట్ చేసిన పెద్దలందరికీ, మా ముఖ్య అతిథి ఎమ్మెల్సీ రాజశేఖర్ గారికి, మా అందరు పెంచి అరవై సంవత్సరాల మా నిజామాబాద్ అన్నభావు సాటే విగ్రహం కళని మేము తొందరలోనే చూడబోతున్నామని మాకు ఈ శుభ సందర్భాలు మాకు తొందరలోనే కనిపిస్తున్నాయి అన్న. మీరు మాకు సపోర్ట్ చేసి అన్నభావు సాటే సంఘాన్ని కంపల్సరీ మాకు ఒక భవనము మరియు మాకు విగ్రహం ఏర్పాటు చేస్తారని ఆశిస్తున్నాం అన్న. అన్నభావు సాటే అంటే అందరికీ ఈరోజు నిజామాబాద్లో పరిచయం చేయాల్సిందే. ఎందుకంటే ఈరోజు నూట నాలుగవ జయంతి అన్నభావు సాటే జరుపుకోబోతున్నాం, జెండా ఆవిష్కరణ. దీని గురించి అన్నభావు సాటే గారు ఎన్నో సాహిత్యాలు, రచనలు, కవితలు చేసి అప్పట్లోనే చదువు లేకుండానే ఒక సాహిత్యం చూసి నేర్చుకొని చదువుకొని వాళ్ళు ప్రజలలో నేను చదువు లేకుండానే చదువుకొని సాహిత్యాలు రాసిండు. ఏదో అన్ని చూసి నేర్చుకొని మొత్తం అప్పట్లోనే చేశాడంటే మామూలు విషయం కాదు. ఇప్పట్ అప్పుడు బాబాసాహెబ్ గారు లవ్జీ ఉన్నారు కాబట్టి అన్నీ నడిచినాయి. బాబాసాహెబ్ గారి డిగ్రీలు అన్నీ ఇప్పుడు మనకి ఎంతో రిజర్వేషన్గా అన్నీ తోడ్పడుతున్నాయి. ఎందుకంటే ఎస్సీ అంటే వేరు వేరు కాదని అందరు చెప్తూ ఉంటారు, కానీ వర్గంకి వచ్చేసరికి అది ఇది అని చెప్పి మాట్లాడతారు. అన్నభావు సాటే మనకి ఎంతో చేసిండు కాబట్టి నిజామాబాద్ ప్రజలు ఇప్పటికైనా మమ్మల్ని గుర్తించి అన్నభావు సాటే స్టాచ్యూని ఇప్పటికైనా ఇక్కడ నిలబెట్టాలని చెప్పి ఈ కాలనీ వాసులకి, నిజామాబాద్ ప్రజలకి మనస్పూర్వకంగా తెలియజేస్తున్నాను. ఇట్లు నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు గంగాధర్.
అధ్యక్షులు గంగాధర్ గారు, ఈనాటి ముఖ్య అతిథులు గౌరవనీయులు మాన్యులు ఎక్స్ ఎమ్మెల్సీ అన్న రాజేశ్వరన్న గారు, ఇక వేదికపై ఆసీనులైన ముఖ్యులందరికీ కూడా, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వలారా, నాకు అన్నబాబు సాటే గురించి అంతగా తెలియదు వాస్తవంగా. ఈ సంఘం ఏదైతే ఏర్పాటు చేసిండ్రో సంఘ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నా. మంచి ప్రోగ్రాము, మంచి కార్యక్రమం చేస్తున్నారు. ఇది ఎల్లవేళలా కొనసాగాలని మీకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సాటే చరిత్ర చాలామందికి తెలియదు. ఎందుకంటే ఆయన సాహిత్యము మొత్తం మరాఠీలో ఉంది కాబట్టి కనీసం దాని ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ కూడా లేదు కాబట్టి చాలామందికి తెలియదు. అన్నభావు సాటే ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీలో ఒక పెద్ద కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు. ఈయన ఈయన రష్యాలో రష్యా దేశంలో ఒక ప్రభుత్వ హోటల్ ఉంటుంది. ఆ ప్రభుత్వ హోటల్లో ముగ్గురే ముగ్గురు మరి ఫోటోలు ఉంటాయి. ఒకటేమో స్టాలిన్ది, భారతదేశం నుంచి నెహ్రూ గారిది, తర్వాత అన్నభావు సాటే ఫోటో ఉంటుంది. తర్వాత భారత్ ప్రపంచంలోనే సోవియట్ యూనియన్ అనేది ఒక పెద్ద దేశం, కమ్యూనిస్ట్ పార్టీ దేశ ప్రభుత్వం ఉండే. అక్కడ రష్యాలో నెహ్రూ పరిచయం లేకంటే ముందు కూడా అన్నభావు సాటే ప్రపంచ కమ్యూనిస్ట్ పార్టీకి పరిచయం అయినటువంటి వ్యక్తి. అట్లాగే ఈ దేశంలో కూడా కార్మిక వర్గం, అందుకే ఆయన జెండా ఎర్ర జెండా ఉంటుంది చచ్చిపోయేదాకా. కమ్యూనిస్ట్ పార్టీలో కూడా కులం ఉంది, ఆ కులము ఆ పార్టీలో కూడా చాలా పెద్ద నాయకుడు.
ఆయన పెద్ద రచయిత, అనేక నవలలు రాశాడు. ఆ నవలల మీద దాదాపు ఎనిమిది సినిమాలు వచ్చినాయి మరాఠీలో. ఆ సినిమా కింది కులాల ప్రజలు ఎట్లా శ్రమ చేస్తారు, ఆ కింది కులాల ప్రజల్ని ఎట్లా దోపిడీ చేస్తారని. వీ ఈయనకి ఆదర్శం ఎవరు అంటే మహాత్మా జ్యోతిబా ఫులే, సావిత్రమ్మ, అట్లాగే శివాజీ మహారాజ్. చాలామంది శివాజీ మహారాజ్ చరిత్రను కూడా వక్రీకరించి చెప్పారు. శివాజీ మహారాజ్ ఈ దేశంలో మొట్టమొదటి బహుజన చక్రవర్తి. ఆయన ఏ మతానికో ఏ కులానికో సంబంధించిన వాడు కాదు. బ్రాహ్మణులు అవమానపరుస్తే మరి అక్కడి నుంచి పుట్టినటువంటి ఛత్రపతి సాహు మహారాజ్, ఛత్రపతి శివాజీ, ఆ తర్వాత మహాత్మా జ్యోతిబా ఫులే, వీళ్ళందరి చరిత్ర తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ ఒక దిక్కు కమ్యూనిస్ట్ పార్టీ కార్మికులని కమ్యూనిస్ట్ పార్టీలో కులం పట్టించుకోవట్లేదని బయటికి వచ్చి కార్మికుల యొక్క సమస్యల్ని తీసుకుంటూ ఆయన ముంబైలో ఆ రోజు జనపమిల్లు కార్మికుల మీద పనిచేశాడు. తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ కార్మికుల మీద పనిచేశాడు. తర్వాత అంబేద్కర్ సిద్ధాంతాన్ని ఇవాళ భారతదేశంలో పంతొమ్మిది వందల యాభై ఎనిమిది తర్వాత ఒక బహుజన సాహిత్యం అంటే కింది కులాలు రాసినటువంటి రచనలు ఇవాళ ఈ దేశంలో ఈ రోజు కూడా ఎవడైనా చరిత్రకారుడు, ఎవడైనా పెద్ద రచయిత ఉన్నారు అంటే అగ్రకులాల నుంచే ఉంటారు, ముఖ్యంగా బ్రాహ్మణుల నుంచి ఉంటారు. కానీ ఇవాళ చరిత్రలో మన సాహిత్యం ఎవరైతే కష్టం చేసేటువంటి సాహిత్యం ఉంటుందో, చేన్లలో పనిచేసేటువంటి, అక్కడ మనం వ్యవసాయాన్ని చేన్లు అంటాం, ఆ చేన్లలో పనిచేసే వాళ్ళు మొత్తం నైంటీ పర్సెంట్ దళితులు ఉంటారు, తర్వాత బీసీలు ఉంటారు. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తే కూడా గ్రామీణ ప్రాంతాల్లో మరి పారిశుద్ధ కార్మికులు ఎవరు ఉంటారంటే దళితులు ఉంటారు. ఇవాళ ఈ మధ్యలో గ్రామ పంచాయతీ మున్సిపాలిటీలలో కూడా బీసీలు వస్తూ ఉన్నారు. కాబట్టి ఈ జాతులకు సంబంధించినటువంటి కష్టాన్ని, కులము, శ్రమ ఈ రెండింటిని ఆధారం చేసుకున్నటువంటి రాసిన వాడు మరి అన్నాభావు సాటే. ఆయన మహారాష్ట్రలో చాలా ప్రాంతంలో ఉంటాయి. సరే, ఇక్కడ వచ్చినప్పుడు మొదటిసారి వీళ్ళందరూ నన్ను కలిసినప్పుడు ఒక సంఘాన్ని రిజిస్ట్రేషన్ చేయడానికి నేను సహాయపడ్డా. తర్వాత ఇక్కడ ఒక విగ్రహం పెట్టాలా సార్ అంటే, నేను ఇక్కడ పెడితే ఈ చౌకుని రేపు భవిష్యత్తులో మనం అన్నభావు సాటే చౌక్గా మార్చాలని చెప్పేసి వీళ్ళందరికీ సలహా ఇచ్చాం. అయితే ఇటీవల కాలంలో సరే మన అధికార పార్టీ నాయకులు ఉన్నారు. నిన్న మొన్న ఒక ఐదారు వారం రోజుల కిందట రూరల్ ఎస్ఐ గారు పిలిచి వీళ్ళని కాస్త బెదిరించాడు. నేను కూడా ఫోన్లో మాట్లాడితే ఆయన నాకు కూడా చెప్పిన సమాధానం ఏంటంటే, ఇక్కడ ఒక ముగ్గురు కమిటీ ఉంటుంది, వాళ్ళు పర్మిషన్ తీసుకురావాలి, లేకపోతే కేసులు పెడతామని. అయితే ఇవాళ మేమేం చెప్తున్నామంటే పోలీసులకి కేసులు పెట్టినా ఇంకొకటి పెట్టినా సమస్య అనేది పరిష్కారం కాదు. ప్రజలకి ఇస్తే ఇక్కడే పర్మిషన్ ఇప్పివ్వండి. మొన్న మున్సిపల్ కమిషనర్ గారికి కూడా చెప్పడం జరిగింది, ఆ పర్మిషన్ ఏదో ఇక్కడ ఇప్పియాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఇవాళ ప్రజా ప్రభుత్వం అని డెమోక్రటిక్గా ఉంటున్న ప్రభుత్వం, ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలనుకుంటే పోలీసులు, ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలనుకుంటే వీళ్ళ మీద కేసులు పెట్టాలి, ఎట్లాగో మా మీద కూడా కేసులు పెట్టాలి. ఈ ప్రభుత్వం మంచి పని చేస్తుంది. ఈ ప్రభుత్వం దళితులకి ఇవాళ మీరు మొట్టమొదటిసారిగా అరవై వేల కోట్ల రూపాయలు జనాభా దామాషా ప్రకారం అంటే పదిహేను శాతం పద్దెనిమిది శాతం ఉంటే పదకొండు శాతం నిధులు విడుదల చేశారు. కాకపోతే మా బీసీలకు అన్యాయం జరిగింది, అది వేరే సంగతి. అయితే ఉమ్మడి రాష్ట్రానికంటే కొంచెం పెంచారు అనుకోండి, అయితే ఇంకా ఇస్తామన్నారు, అది అడుగుతారు మనల్ని. కానీ పోలీసులు కూడా ఈ అన్నబాబు సాటే విగ్రహం మూలంగా కాంగ్రెస్ పార్టీకి మరి డ్యామేజ్ చేయాలనుకుంటే వాళ్ళు కేసులు పెట్టచ్చు, లేదు అనుకుంటే వాళ్ళు ఈ విగ్రహం పెట్టుకోవడం మూలంగా ఏమీ నష్టం లేదు, ఇది కాస్త జరిగి ఇక్కడ విగ్రహం ఏర్పాటుకు చేయాలి. ఎందుకంటే అన్నబాబు సాటే ఒక కులం దళితుల కుటుంబంలో మాదిగ కులంలో పుట్టినంత మాత్రాన అతను మాదిగ నాయకుడు కాదు. ఈ దేశంలో ప్రతి నాయకుడు ఏదో ఒక కులంలో పుడతాడు. ఈ దేశంలో కులం ఉంది కాబట్టి ఏదో కులంలో పుట్టాలి. కాబట్టి ఇవాళ ఈ ఈయనను కూడా చరిత్రను బయటకు తీసుకొచ్చింది కూడా అంబేద్కర్ని తీసుకొచ్చింది, మాలలు ముందు తీసుకొచ్చారు. ఎందుకంటే తర్వాత మాదిగలు మాలలు అంబేద్కర్ చరిత్రను మొత్తం బయటకు తెచ్చారు. తర్వాత మాంగులు, మహారాష్ట్రలో మాదిగల్ని మాంగులు అంటారు, వాళ్ళు కూడా పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభైలో పంతొమ్మిది వందల తొంభై తర్వాత మాదిగలు దీన్ని బయటకు తీసుకొచ్చారు. అందులో చదువుకున్న వాళ్ళు మాగ మాంగులు. ఇక్కడ కూడా ఈ మహారాష్ట్ర ప్రాంతం నుంచి వచ్చినటువంటి మాదిగ మిత్రులు దీన్ని బయటకు తీసుకొచ్చారు. ఇప్పుడు ఇది బీసీలకు, ఎస్సీలకు, మైనార్టీలకు, అగ్రకులాల్లో ఉన్న పేదలకు కూడా మరి అన్నబాబు సాటే వాళ్ళ నాయకుడు. మనం ఈయన ఈయన ఆదర్శాన్ని ముందుకు తీసుకెళ్ళి ఈ సమాజంలో అందరూ మంచిగా బతకాలి, అందరూ శాంతియుతంగా బతకాలి, అందరూ సమానంగా బతకాలని కోరుకునే ప్రతి ఒక్కరికి కూడా మరి అన్నబాబు సాటే ఆదర్శం అని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా జై భీమ్, లాల్ సలాం తెలియజేస్తాను.
అన్నబాబా సాటే సాటే జయంతి ఈ నెల ఆగస్టు నెలంతా జరుపుకుంటున్న సందర్భంగా ఈ ప్రాంతంలో ఆయన స్టాచ్యూ ఉండాలి, ఆ మహనీయుని జ్ఞాపకం చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అన్నబాబా సాటే గారు ఆయన చేసిన గొప్ప కార్యం ఏంటంటే, అందరూ చదువుకున్నాక విద్యావంతులైనాక సాహిత్యం గురించి అవార్డులు సంపాదిస్తారు. కానీ ఈయన ఏడో తరగతి వరకే చదువుకొని ప్రపంచంలో మంచి కవిగా పేరు తెచ్చుకున్న వ్యక్తి బాబాసాహెబ్ అన్న అన్నబాబా సాటే గారు. ఎందుకంటే జనరల్గా చదువుకున్న వాళ్ళు సాహిత్యం రాస్తారు, కానీ చదువుకోకుండా సాహిత్యం రాసిన వ్యక్తి అది ఎక్కడ నన్ను గుర్తించారు? అన్న ఇంతకుముందు వెంకటన్న చెప్పినట్టు రష్యాలో గుర్తించారు. రష్యాలో ఎందుకు గుర్తించారు? అక్కడ ఉన్న లేబర్స్. ఇంకోటి, ఆయన ఎందుకు ఎక్కువ మట్టుకు ఈ ఎస్సీ ఎస్టీలలోనే ఎక్కువ మట్టుకు లేబర్లు ఉంటారు.
ఆ లేబర్లతో ఉంటాడు కాబట్టి ఒక దానికి పరిమితి కాకుండా ఈ సమాజ సేవ గురించి ఆయన మోటివేట్ చేస్తూ రష్యాలోకి వెళ్ళేసి అలా సాహిత్యంలో మంచి పేరు తెచ్చుకొని ఈ దేశ నెహ్రూ గారు ఉన్నప్పుడు ఆ నెహ్రూ గారికి రష్యా గవర్నమెంట్ చెప్పడం జరిగింది, మీ మీ నుంచి వచ్చిన వ్యక్తి గొప్ప వ్యక్తి ఉన్నాడు అన్నబాబు సాటే గారు, కాబట్టి ఆయనను మరవకూడదని చెప్పేసి ఎప్పుడైతే రష్యా చెప్పిందో వెంటనే నెహ్రూ గారు వచ్చి ఈ దేశంలో ఆయన గుర్తించి ఆయన అవార్డు ఇవ్వడం, ఈ జాతిని పైకి తీసుకొచ్చేందుకు ఆయన ఏ కార్యక్రమం పెట్టినా ఆ రోజు ఆ ప్రైమ్ మినిస్టర్గా అన్ని రకాలుగా సపోర్ట్ చేసిండు. కాబట్టి ఇది మత్తి ప్రతి వాళ్లకు ఉపయోగకరంగా ఉన్నాడు. ఆయన మహారాష్ట్రలో సంఘ సేవ చేస్తూ ప్రజలందరికీ మేలుకరంగా ఉన్నాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ అన్నబాబు సాటే కానీ వీళ్ళు జాతి పరంగా వీళ్ళు జాతులుగా ఏమంటారంటే ఈయన మాంగు మాదిగోళ్ళని మాలోళ్ళని వాళ్ళు ఎవరికి జాతి భావం చూపెట్టలే. వాళ్ళు ఏం చేసిండ్రు, సమాజంలో ఎవరైతే నష్టపోయారో వాళ్ళు బాగుండాలని చెప్పేసి వాళ్ళు పోరాడిన వ్యక్తులు. సాహిత్యం అన్నది ఒక కులానికి వస్తుందా? అందరికీ వస్తుంది, అందరికి ఉపయోగపరంగా చేశాడు. కాబట్టి అంబేద్కర్ కానీ అన్నబాబు సాటే కానీ వీళ్ళిద్దరూ ఎంతగానో కష్టపడి ప్రజలను ఎడ్యుకేట్ చేస్తూ మూమెంట్ చేసి ఈరోజు ఈ స్థాయికి వచ్చారంటే వాళ్ళ యొక్క పుణ్యం అని చెప్పేసి జ్ఞాపకం చేసుకుంటూ, అన్నబాబు సాటే ఒకటి గుడి అంటే చాలా బీదవాడు, చదువుకోలేదు, సంఘంలో అందరికీ మేలుకరంగా ఉన్నాడు, మంచి విప్లవాత్మకమైన మూమెంట్ నడిపించిన వ్యక్తి. ఆ వ్యక్తిని జ్ఞాపకం చేసుకొని రాబో దినాల్లో ఈ ప్రాంతంలో చాలా మంది మహారాష్ట్ర నుంచి వచ్చిన వ్యక్తులు ఉన్నారు. ఈ యొక్క అమాలి కానీ లేబర్ కానీ చాలా మంది పనులు చేసుకుని చాలా అంటే ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళు చాలా తక్కువ. కాబట్టి ఆయనను గుర్తుపెట్టుకొని రాబో పిల్లలు రాబో భవిష్యత్తులో మన పిల్లలు కూడా ఉన్నత స్థితిలో రావాలని వీళ్ళ జ్ఞాపకార్థంగా వీళ్ళని ఒక స్ఫూర్తిగా పెట్టుకొని ఈరోజు సాక్ష్యం ఏంటంటే ఎవరికో మేలుకరంగా కానీ ఏదో రాజకీయం కానీ కానీ కాదు కానీ సమాజ సేవ కొరకే స్టాచ్యూ పెట్టుకోవడం జరుగుతుంది. ఈరోజు ఫౌండేషన్ స్టోన్ వేసుకుంటున్నాం. మళ్ళొచ్చే సంవత్సరం ఆగస్టు లోపల స్టాచ్యూ కూడా ఇనాగ్రేషన్ చేసుకుంటామని చెప్పేసి మనవి చేస్తూ, దీనికి సంఘ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గంగా గంగాధర్ గారు అధ్యక్షుడు, ఈ ఈ యొక్క కమిటీ ఆధ్వర్యంలోనే స్టాచ్యూ ఎవరి ఆధ్వర్యం కానీ దీనికి సంబంధం లేదు, కమిటీ ఆధ్వర్యంలో చేస్తారు. కమిటీ వాళ్ళకు ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే గద్దె కట్టడం మీ బాధ్యత, స్టాచ్యూ ఇవ్వడం నా బాధ్యత. దీనికి షబ్బీర్ అలీ గారు ఇక్కడికి వెళ్ళి ఎమ్మెల్యేగా కాంటాక్ట్ చేశాడు. మహేష్ కుమార్ గౌడ్ గారు ఎమ్మెల్సీగా ఉన్నాడు. మన సుదర్శన్ రెడ్డి గారు నాయకులు ఉన్నారు. వాళ్ళను తీసుకొచ్చి రేపు వాళ్ళ ఆధ్వర్యంలో గవర్నమెంట్ తరఫున రాబో దినాల్లో అన్ అన్నబాబు సాటే ఓ కులానోళ్ళకు కాదు, ఈ గవర్నమెంటే దాన్ని ఓపెనింగ్ చేస్తుంది, వాళ్ళ నాయకత్వంలో ముందుకు పోతామని చెప్పేసి మనవి చేస్తూ, ఇది ఎవరి గ్రూపులు ఎవరికి సంబంధం లేదు, ఇది అందరి నాయకుడు, అన్ని కులస్తుల నాయకుడు కాబట్టి అది గుర్తుపెట్టుకోవాలి. దాని ప్రకారం మేము నడుస్తాము. నెక్స్ట్ నెక్స్ట్ మీటింగ్కు షబీర్ అలీ గారు గవర్నమెంట్ అడ్వైజర్, మహేష్ కుమార్ గౌడ్, అదే సుదర్శన్ రెడ్డి గారు రావడం జరుగుతుంది. వాళ్ళు ఒక నిర్ణయం ప్రకారము ఓపెనింగ్ చేయడం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తున్నాను. అదే రోజు అదే రోజు ఇప్పుడు మనము స్టాచ్యూ మట్టుకు మనం పెట్టుకుంటాం. దాన్ని మనం చేసుకున్నాక కమ్యూనిటీ హాల్ ఏదైతే మీరు ప్రపోజల్ పెట్టారో అప్పుడు మన నాయకులు వచ్చి గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేస్తారని చెప్పేసి మనవి చేస్తున్నాను. దీనికి దిగంబర్ పవార్ గారు మరాఠీ సమాజంలో వాళ్ళు ఎంతగానో సేవ చేశారు. వాళ్ళు మన సతీష్ పవార్ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఎన్నో సేవ చేసిన కార్యక్రమాలు వారు రావడము, మన భక్తవచనం నాయుడు కూడా జిల్లాగా మా మన బాపూజీ భక్తవచనం చైర్మన్ గారు గంగన్న గారు, మాండం గంగాధర్ గారు, ఈ గంగన్న గారు, మన శంకరప్ప గారు, మురళి పద్మశాలి సంఘం సెక్రటరీ గారు, వీరందరూ రావడం మన సంతోషం.
హలో, ఈడ మన బాబు సాట దగ్గర ఉన్నా, బైపాస్. ఈడ మన చంద్రశేఖర్ కాలనీ బైపాస్. ఈడ అన్న బాబూజీ చాటే ఉంది కదా, అదే తీసుకుంటున్నా ప్రోగ్రామ్.
ఇదే యూనిటీ అన్ని కులాలతో ఉండాలి, ఒకటే కులం మనం సపరేట్ కాదు, అందరితోని కలిసి మనం పనిచేసుకోవాలని కోరుతూ ఈ అవకాశం కలిగించినందుకు ఓన్లీ ఈరోజు భూమి ఫౌండేషన్ స్టోన్ వేయడం జరుగుతుంది.
నువ్వేడున్నావు? నువ్వేడున్నావు? ఓకేటా, సరే సరే. ఏమో తెలియదు, చూడాలా. సూపర్ ఛానల్ ప్రమోదానం ఉంటుంది.
నెక్స్ట్ ఇనాగ్రేషన్ నాయకులందరినీ పిలిపించుకొని చేయాలి. ఈ బాధ్యత జిల్లా కమిటీలు తీసుకోవాలని చెప్పేసి ఎక్కడనైతే మహారాష్ట్రలో తన చరిత్ర ఏ రీతిగా ఉన్నదో రాబో దినాల్లో నిజామాబాద్ జిల్లాలో ఆ చరిత్ర నిలపాలని చెప్పి కోరుతూ మీకు అన్ని రకాలుగా మేము సహకారంగా మేము అందరం ఉంటామని చెప్పేసి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అన్న కొంచెం వెనకకి జరు, కొంచెం వెనకకి వెనకకి.
అందరూ ఒక వరుసలో ఉండాలి. సార్కి కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంచెం ప్రతి గల్లీ కమిటీ ప్రెసిడెంట్ ముంగడికి రావాలి. ప్రెసిడెంట్లు అందరూ ముంగడికి రావాలి ఒక వరుసలో. ప్రతి గల్లీకి సంబంధించిన ప్రెసిడెంట్ ముంగడికి రావాలి. డివిజన్ల వైజ్ लोकशाही अण्णाभाऊ साठेंचा. बोला रे बोला, जयलोक बोला. बोला रे बोला, जयलोक बोला बोला ना. जय अण्णा. लोकशाही अण्णाभाऊ साठेंचा.
లహుజీ వస్తాడా? సురువాత్ झालीच पाहिजे, सुरुवात झालीच पाहिजे. झाली रे झाली, झाली रे झाली, झाली रे झाली. అన్న ఇప్పుడు పూలమాలలు వేసి ఫోటోకి సత్కరించడం.
Hello hello. Gaikwad साहेब माईक चालू, गायकवाड साहेब, गायकवाड साहेब माईक चालू.